నంద్యాల పట్టణంలోని రాయల్ పబ్లిక్ స్కూల్ మరియు బాల అకాడమీ స్కూల్ నందు బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలల నందు బాలల దినోత్సవం గురువారం నిర్వహించారు. నంద్యాల నడిగడ్డ రాయల్ స్కూల్ నందు నిర్వహించారు. చాచా నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. నంద్యాల బాల అకాడమీ హైస్కూల్ నందు బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకుడు డాక్టర్ ఇంటి ఆదినారాయణ పాల్గొని ప్రసంగించారు. జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో రవీంద్ర, మాధవిలత విద్యార్థులు పాల్గొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో అపుస్మా ఆధ్వర్యంలో బాలల దినోత్సవం గురువారం నిర్వహించారు. పట్టణంలోని ఇండియన్ గ్లోబల్ హైస్కూల్ నందు నిర్వహించారు. ముఖ్య అతిథిగా అమీర్ బాషా పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. రుద్రవరం మండలం నరసాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జి శైలజ పాల్గొన్నారు. నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులు మంచి క్రమశిక్షణతో చదువుకొని మంచి పేరు తీసుకుని రావాలని కోరారు. కార్యక్రమంలో ఎంఈఓ లక్ష్మి, పలువురు పాల్గొన్నారు.
సో నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టము. పిల్లలతో ఆడుకోవడము, టైం గడపడము అంటే చాలా ఇష్టం. సో ఆయన మన మొదటి ప్రధానమంత్రి. సో అందుకనేసి ఆయన బర్త్డేని మనకి చిల్డ్రన్స్ డేగా దాన్ని ప్రకటించడం జరిగింది. సో మనకి 1965 అప్పటి నుంచి కూడా చిల్డ్రన్స్ డేని నెహ్రూ గారి బర్త్డే అయిన నవంబర్ 14 ప్రతి సంవత్సరం జరుపుకోవడం.
నంద్యాల ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు బాలల దినోత్సవం గురువారం ఘనంగా నిర్వహించారు. నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పాఠశాల డైరెక్టర్ కళ్యాణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు మంచి క్రమశిక్షణతో చదువుకోవాలని కోరారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.